Hi, welcome to shiva sai food. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీని ట్రై చేశాను. టేస్ట్ కూడా చాలా సూపర్గా వచ్చింది. ఆలు అటుకులతో గారెల్ని ప్రిపేర్ చేశాను. దానికోసం మనం ముందుగా ఒక 3 ఆలుని తీసుకొని నీట్గా కడిగి పొట్టు తీసేసి ఇలా తురిమేసి పెట్టుకోండి. చూడండి, ఇలా సన్నగా తురిమిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని మీడియం సైజు ఒక ఆనియన్, అలాగే ఒక 4 లేదా 5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కట్ చేసిన ఆనియన్ పచ్చిమిర్చిని ఆలు తురుములో వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత దీంట్లోకి ఒక సగం చెంచా కారం, ఒక సగం చెంచా సాల్ట్ కొంచెం తక్కువే పడుతుందండి, చూసి వేసుకోండి. ఒక సగం చెంచా జీలకర్ర. ఇప్పుడు ఒక కప్పు అటుకులు వేసిన తర్వాత కొంచెం చిటికెడంత పసుపు, మరీ ఎక్కువ అవసరం లేదండి, చిటికెడంత చాలు. గరం మసాలా ఒక సగం చెంచా. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇందులో వాటర్ ఏం పట్టవండి, అసలు వాటరే యాడ్ చేయకండి, అసలు వాటర్ వేయకండి. మనకు ఆలులోని తేమతోటే అటుకులు మొత్తం తడిసిపోతాయి. మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుంది. మనకు గారెకి కావాల్సిన కన్సిస్టెన్సీ రెడీ అయిపోతుంది. వాటర్ ఏం యాడ్ చేయకండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం దీన్ని కొంచెం కొంచెంగా ఇలా గారెలాగా వత్తేసుకొని ఆయిల్లో వేసేసేయండి. ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. అప్పటికప్పుడు మనం ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఫాస్ట్గా అండ్ టేస్టీగా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, టైం కూడా మనకి చాలా తక్కువగా పడుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా వచ్చిందండి. మనకి ఈవినింగ్ టైంలో అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఏం చేయాలో అర్థం కానప్పుడు చాలా తక్కువ టైంలో ఇలా ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.